అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మరియు మన అనంతపురం సబ్ డివిజన్ డిఎస్పీ గారి ఆదేశాల మేరకు టౌన్లో ఏదైతే బుల్లెట్స్ ఎక్కువగా సైలెన్సర్స్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేసుకొని ఎక్కువ సౌండ్స్ చేస్తూ ఉన్నాయో వాటిపైన స్పెషల్గా డ్రైవ్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఆ సైలెన్సర్లు ఇమీడియట్గా చేంజ్ చేసి కంపెనీ సైలెన్సర్లు వేసుకోవాల్సిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాము. ఎవరైతే డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ మిగతా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసుకొని ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని చెప్పేసి మీ తరపున అందరికీ ప్రజలందరినీ కోరుకుంటున్నాం.
సార్, హార్న్లు ఇవన్నీ ఆటోలకు ఇస్తున్నారు కదా, ఆటో డ్రైవర్లకు ఏమి ఇస్తున్నారు సూచనలు?
ఆటో డ్రైవర్స్ కూడా హార్న్ ఎక్కువగా వేయడం వల్ల ఈ ఎక్కువగా హార్ట్ పేషెంట్స్ కానీ ముసలోళ్ళకి కానీ ప్లస్ నాయిస్ పొల్యూషన్ ఎక్కువ పెరిగిపోవడం వల్ల కొద్దిగా ఇన్కన్వీనియన్స్గా అనిపిస్తూ ఉంటుంది. అందు గురించి అందు గురించి అది స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేసి ఆ హార్న్స్ అన్ని రిమూవ్ చేసుకొని నార్మల్ హార్న్స్ హార్న్స్ బిగించుకోమని చెప్పేసి వాళ్ళకు సజెస్ట్ చేయడం జరిగింది.
ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ గురించి చాలా ఎక్కువ అవుతున్నారు sir, drunk and drive
drunk and drive రెగ్యులర్గా యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాము. రెగ్యులర్గా డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది స్పెషల్ డ్రైవ్ కింద కండక్ట్ చేస్తూ ఉన్నాము. మేము ప్రజలకు ఒకటే చెప్పేది, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం వల్ల ఒక ప్రమాదం జరిగి ఇతరుల కుటుంబాలు రోడ్డున పడిపోయే అవకాశాలు ఉంటుంది. కాబట్టి మనం చేసే తప్పు వల్ల ఇతర ఫ్యామిలీలు ఇబ్బంది పడకూడదు అనేది మీరు కూడా అందరూ ఆలోచన చేసి ఎటువంటి పరిస్థితుల్లోనూ వాహనాలు తోలేటప్పుడు మందు తాగేసి వాహనాలు తోలకూడదు. ఏదైతే హానరబుల్ సుప్రీంకోర్టు యొక్క గైడ్లైన్స్ ఉన్నాయో వాటిని పాటిస్తూ అందరూ కూడా వాహనాలు నడుపుకోవాలని చెప్పేసి మరొకసారి మా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తరఫున యాజ్ ఏ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా ప్లస్ మా ట్రా మా యూనిట్ తరఫున మీకు అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
సార్, ఫైన్ ఎంత ఇస్తున్నారు సార్ డ్రంక్ అండ్ డ్రైవ్కి? చాలా బండ్లకి తీసుకోకుండా బండ్లు అట్లే వదిలేస్తున్నట్లు సమాచారం. ఫైన్ ఎంత ఇస్తున్నారు మామూలుగా?
అది యాక్చువల్గా యాజ్ పర్ the norms ప్రకారం అయితే టెన్ థౌజండ్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు కూడా పదివేల రూపాయలు కట్టుకోవాలంటే చాలా పెయిన్ఫుల్గానే ఉంటుంది. సో ఆ డ్రంక్ అండ్ డ్రైవ్ అనేది మనం చేయకపోతే ఆ పదివేలు కట్టాల్సిన అవసరం కూడా ఉండదు. సో మేము అందరికీ ఒకటే రిక్వెస్ట్ చేసుకునేది, ఎట్టి పరిస్థితుల్లోనూ మందు తాగేసి వాహనాలు నడపకూడదు అని చెప్పేసి ప్రజలకు మేము విజ్ఞప్తి చేసుకుంటాం.
ఓకే.